Hi aspirants, welcome to GSR Academy. Current affairs expected part 5. అన్ని పోటీ పరీక్షల కొరకు expected current affairs 2024. Paris Olympics 2024లో కొత్తగా చేర్చిన క్రీడ బ్రేకింగ్. రష్యా నూతన అధ్యక్షుడు ఐదవసారి వ్లాదిమిర్ పుతిన్. భారత్ యొక్క artificial intelligence software engineer Devika. Digital సేవల ఎగుమతుల్లో భారతదేశ స్థానం 4th place. Global unicorn index 2024లో భారతదేశ స్థానం 3rd place, first America. ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం 10వ స్థానంలో కలదు. ప్రపంచంలో అత్యధిక కాలుష్య మెట్రో ప్రాంతం బెగుసరాయ్, ఇది బీహార్లో కలదు. ప్రపంచ యూనివర్సిటీ ర్యాంకుల్లో ఐఐఎం అహ్మదాబాద్ 25వ స్థానంలో కలదు. ప్యారిస్ ఒలింపిక్స్ 2024 మస్కట్ ఏంటి? ఆన్సర్ ఫ్రైజెస్.
ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో భారత పతాకధారి? ఆన్సర్ శరత్ కమల్. ఈయన టేబుల్ టెన్నిస్ ప్లేయర్. నేపాల్ దేశ పర్యాటక రాజధాని ఏది? ఆన్సర్ పోఖారా. నేపాల్ పర్యాటక రాజధాని పోఖారా. తెలంగాణ రాష్ట్ర కొత్త గవర్నర్ ఎవరు? Answer CP Radhakrishna. ఇటీవల రష్యా ప్రయోగించిన భారీ రాకెట్ పేరు? ఆన్సర్ అంగారా A5. ఆర్థిక రంగంలో కేవైసీ నిబంధనలపై కమిటీ? TV Somnath committee. ఇటీవల బిలియర్డ్స్ హాల్ ఆఫ్ ఫేమ్తో గౌరవించబడిన ఆటగాడు? పంకజ్ అద్వానీ. ఏటీపీ డబుల్స్ ర్యాంకింగ్లో నెంబర్ 1 స్థానం? రోహన్ బోపన్న ఫ్రమ్ ఇండియా. ఇటీవల టిఎన్ సుబ్రహ్మణ్యం మృతి చెందారు. ఈయన ఒక డాష్ గణిత శాస్త్రవేత్త. ఇటీవల చిప్కో ఉద్యమ నేత మృతి చెందారు. ఆయన పేరు? మురారిలాల్. ప్రపంచ అంతరిక్ష యాత్ర దినోత్సవం 12th April. అంతరిక్ష యాత్ర దినోత్సవం 12th April. Theme 2024 encouraging scientific curiosity.
ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం 24th March. World TB Day 24th March. Theme 2024, Yes, we can end TB. Thank you for watching. Please do subscribe GSR Academy.